నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. అందరికీ ముందుగా వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. తొమ్మిది రోజులు ఆ గణపయ్య ప్రతి ఇంటా కొలువై ఉండి ఎవరెవరు భక్తులైతే ఏ ఏ కోరికలు కోరారో అవన్నీ తీరుస్తాడని మనకు తరతరాలుగా నమ్మకం. అయితే vinayaka chavithi ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలా చేసుకోవాలి, ఇది చాలామంది పెద్దలు, పురోహితులు, ప్రవచనకర్తలు మనకు చెప్తూనే ఉన్నారు. కానీ ఎలా చేసుకోకూడదో కూడా వాళ్ళు మనకు చెప్తున్నారు. మనకెందుకు చెవున పడట్లేదు? ఒక జనరేషన్ వరకు అందరూ పద్ధతిగానే చేసుకున్నారు. ఇప్పటికీ కూడా ఇంట్లో తల్లిదండ్రులు భయంగా భక్తిగా వినాయకుడిని తీసుకొచ్చుకొని వాళ్ళకు తోచినట్టుగా పుస్తకం పట్టుకుని పూజ చేసుకొని అద్భుతంగా భయభక్తులతోటి వినాయకుడిని తొమ్మిది రోజులు పూజించుకుంటారు. చాలా పద్ధతిగా నిమజ్జనం చేసుకుంటారు. ఎవరితో ప్రాబ్లము, ఎవరితో అంటే వినాయక నవరాత్రుల పూజలు అనే వంకతో వాళ్ళ జల్సాలు తీర్చుకునే వారితో ప్రాబ్లం. ఈ వంకతోటే వినాయక మంటపాల కింద, స్టేజ్ కింద బీరు బాటిల్లు పెట్టుకుని ఫుల్ తాగొచ్చు అనుకునే వాళ్ళతోటే సొసైటీకి ప్రాబ్లం. భక్తి అనే ముసుగులో వాళ్ళ షాడిజాన్ని, వికృత చేష్టలన్నీ రోడ్ల మీద ప్రదర్శించే కొంతమంది ఉన్నారు చూడండి, యూత్ అనే పేరుతో, వాళ్ళతోటే ప్రాబ్లం. ఇంతవరకు మనకి ఇన్నేళ్లలో వినాయక నిమజ్జనం అప్పుడు సౌండ్లు, టపాసులే చూసాం. ఇప్పుడు ఇదేం కర్మో, ఇప్పుడు వినాయకుడిని తీసుకురావడం కూడా సేమ్ స్టైల్. వినాయకుడిని తీసుకొచ్చే ముందు వినాయకుడిని కదా, ఏ దేవి దేవత విగ్రహం అయినా ఆయనలోకి ఆవాహనం అంటే ఆ దేవతని ఆవాహనం చేసే వరకు కూడా కళ్ళ గంతలు కడతారు. ఆ తర్వాత శాస్త్రోక్తంగా కళ్ళ గంతలు విప్పితే ఎదురుగా మిర్రర్ పెడతారు, అది పగులుతుంది. ఇటువంటి నమ్మకాలు ఉన్నాయి. కళ్ళ గంతలు కట్టట్లేదు. వెర్రి చేష్టలు, వికృత చేష్టలు, డప్పులు, సౌండ్స్, టపాసులు, అసలు ఇవన్నీ రోడ్ల మీద వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాం మనం అనేది అరుస్తుంటారు. రోడ్ల మీద ఎవరైనా పెద్దలు, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు, ఏంటి బాబు అల్లరి, కొంచెం సైడ్కి వెళ్ళండి అంటే గట్టి గట్టిగా ఒక సైకోల్లాగా అరవడం, వాళ్ళ మీదకి వెక్కిరింతగా చేష్టలు చేయడం, ఇవన్నీ అందరూ అనుభవిస్తున్నారు. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే ఇంత ఇంత పిల్లల నుంచి మొదలు పెడితే ఒక ముప్పై ఏళ్లలోపు, ఇరవై ఐదేళ్లలోపు వాళ్ళందరూ అసలు సంబంధం ఉండదు మనకు. మనకు మనం వాళ్ళ ముక్కు ముఖం తెలియదు, తలుపులు కొడతారు, వినాయకుని చందా అంటారు. మీరెవరు బాబు, ఎక్కడ అంటే మా అపార్ట్మెంట్లో పెట్టుకుంటున్నాం, మా గల్లీలో పెట్టుకుంటున్నాం. మీ గల్లీలో పెట్టుకుంటే మేము ఎందుకు ఇవ్వాలి, మీ అపార్ట్మెంట్లో పెట్టుకుంటే మేము ఎందుకు ఇవ్వాలి, ఇది మా ఇంట్లో పెట్టుకుంటే మేము ఇస్తాం, మా గల్లీలో ఒకటి పెడుతున్నారు అక్కడ ఇస్తాం అంటాం. ఎన్ని వినాయకులకని ఇస్తారు? అందరివి నైంటీ పర్సెంట్ మధ్యతరగతి కుటుంబాలు. ఎవరైనా వంద రెండు వందలు ఇస్తే వాళ్ళని మనుషుల్లా చూడట్లేదు, ఐదు వందల పైనే. అసలు మనం ఇవ్వడం కాదు, వాళ్ళు చెప్పినంత మనం ఇవ్వాలి, లేకుంటే గొడవ. ఇన్ని విగ్రహాలకు ఎక్కడి నుంచి ఇచ్చుకుంటూ వెళ్తాం? కాలనీకి ఒక విగ్రహం ఉండేది, చక్కగా కనీసం ఈ నవరాత్రుల వంకతో కాలనీలో ఉన్న వాళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చేవారు, ఒకరికొకరికి పరిచయాలు ఏర్పడేవి. ఇప్పుడు ఒక లైన్లో పది అపార్ట్మెంట్లు ఉంటే అపార్ట్మెంట్కి ఒకటి, ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టుకోకుండా పక్కింటికి వస్తారు. అంటే వాళ్ళు ఎవరో తెలియదు, నిజంగా అది విగ్రహానికో కాదో తెలియదు. మనం ఎందుకు పెట్టాలి డబ్బులు వాళ్ళకి? ఇట్లా ఒక ముప్పై మంది వస్తే ముప్పై ఇంటూ ఐదు వందలు, పది పదిహేను వేల రూపాయలు నవరాత్రులకి ఇచ్చే అంత ఆర్థిక స్తోమతలు ఉన్నాయా భారతదేశంలో? ఎంతమందికి ఉన్నాయి? గట్టిగా మాట్లాడితే మీరు ద్రోహులు, మీకు భక్తి తెలియదు. అసలు అడిగే వాళ్ళకి భక్తి అంటే ఏంటో తెలుసా? మా ఇంటికి వచ్చారు కొంతమంది పిల్లలు, రమ్మన్నా, అసలు ఏంటి విగ్రహం వినాయక నవరాత్రులు ఎందుకన్నా తెలియదు. అసలు వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తే సమస్త లోకం చుట్టూ తిరిగినట్టు అన్నారు. తెల్లారితే మీ అమ్మ నాన్నను గౌరవిస్తారా? ఇటు మీరు చందా కోసం వస్తే చెంప పగలగొట్టినట్టు క్వశ్చన్స్ అడగండి. మీరు మీకు అమ్మ నాన్న గౌరవం, వినాయకుడి నుంచి ఏం నేర్చుకోవాలి? తల్లిదండ్రులు గౌరవించడం నేర్చుకోవాలి. వక్రతుండ మహాకాయ అంటారు, అంటే అంతటి కాయం, పెద్ద శరీరం, తొండము, తోరపు బొజ్జ, ఇవన్నీ దేనికి సంకేతాలు? పెద్ద చెవులు ఎందుకు వినాలి, తొండం ఎందుకు మౌనంగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, సిద్ధిని కలిగించాలి, బుద్ధిని కలిగేవాడు. ఈ ఈ బేసిక్ ఏమీ తెలియదు. వాళ్ళని చూస్తేనే కొట్లాటకు సిద్ధంగా ఉన్నట్టుంటారు. వాళ్ళకి భక్తి అనేది తెలియదు, భయపెట్టడం ఒకటే తెలుసు. వీళ్ళు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు చందాయి అని బెదిరిస్తుంటారు, మినిమం గౌరవించడం రాదు. వీళ్ళ భక్తితో పూజలు చేసేది. అసలు వినాయకుడిని తీసుకొచ్చేటప్పుడు ఎంత చిల్లరగా చేస్తారంటే అంత చిల్లర చేస్తారు. అంటే దేవుడు దేవుడు అంటే దేవుడిని కూడా బిజినెస్సే వీళ్ళంతా. ఇదంతా ఒక రచ్చ అయితే ఆ పాటలు పెడతారు డీజేవి, దరిద్రపు కొట్టు పాటలు అన్నీ వినాయక మండపాల్లోనే. ఐటమ్ సాంగ్స్ ఆ ఇయర్లో వచ్చినాయి అన్నీ ఎక్కడ వినిపించినా వినిపించరాకుండా, క్లబ్బుల్లో ఉన్నా లేకుండా ఎక్కడ వినిపిస్తుంది అయ్యా అంటే వినాయక నవరాత్రుల్లో. ఇంకా అంతకుమించి లేదా? అసలు భక్తి అంటే ఏంటి? కాళ్లకు చెప్పులు వేసుకోకుండా విగ్రహాన్ని నెత్తిన పెట్టుకొని భజన్స్ తోటి మండపానికి తీసుకొచ్చి తొమ్మిది రోజులు నియమ నిష్టలతో పూజలు చేసుకొని, అక్కడ ఆడవాళ్ళు అయితే కుంకుమార్చనలు కూడా చేసుకుంటారు అనేక సందర్భాల్లో. తర్వాత తొమ్మిది రోజుల తర్వాత అంతే భక్తితో నిమజ్జనం చేయడం, ఇది వినాయక నిమజ్జనం. దీంట్లో ఇంకో సోషల్ కాజ్ ఏముందంటే ఒక కాలనీలో పెడతారు. అప్పటి వరకు రకరకాల బిజీల్లో మనం ఎవరితో మాట్లాడుకోము, పరిచయాలు ఉండవు. ఈ వంకతో అందరు పరిచయాలు కావాలని మళ్ళీ లైన్కొక వినాయకుడు, ఇంటికొక వినాయకుడు, ఇంకెక్కడ ఇంకా సామూహికంగా కలవడాలు ఉంటాయి. వాళ్ళ ఇంట్లో విగ్రహం పెడితే పక్కోళ్ళు ఎందుకు చందా ఇస్తారు? ఇవే ఉండదు. ఈ వంకతో తాగాలి. నేను ఒక వ్యక్తికి రెండు వందల రూపాయలు ఇచ్చా, ఏం చేశాడని వెళ్ళాం. ఆ రెండు వందలు లైన్ దాటగానే కథం వెళ్ళారు, కొనుక్కున్నారు, తిన్నారు, తాగారు, థమ్సప్లు చిప్స్ అవి కొనుక్కొని వాళ్ళ పిల్లలు. ఇట్లా ఎన్ని మిస్యూజ్ అవుతున్నాయి మన డబ్బులు. ఎంతమంది నిజంగా వినాయకునికి ఇస్తున్నారు? అసలు అన్నదానాలకు పెట్టేవాళ్ళు ఎంతమంది? నీకున్నంత స్తోమత నాకు పది రూపాయలు ఉంటే పది రూపాయలే ఇస్తా, వెయ్యి ఉంటే వెయ్యి ఇస్తా, ఇంత ఇవ్వాలని డిమాండ్ ఏంటి? ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎంత దరిద్రం అంటే పుష్పాటు రప్ప రప్ప గణపతి అంటే ఇది ఎక్కడ దరిద్రం? వినాయకుడు ఎందుకు రప్ప రప్ప ఉంటాడు? గంజాయి స్మగ్లింగ్ చేసిందా వినాయకుడు? అసలు వినాయక సినిమా హీరోలకు వినాయకులకి ఏ సంబంధం అయ్యా? అసలు వినాయకు మన హైందవ ధర్మంలో ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క రూపాన్ని ఇస్తారు. ఆ రూపం వెనుక ఎంతో వైశిష్టత ఉంటుంది. అది ప్రవచనకారులు ఇప్పుడిప్పుడు సోషల్ మీడియా వల్ల చెప్తూనే వస్తున్నారు. బొజ్జ ఉండాలి వినాయకుడికి. హనుమంతుడు చాలా బలిష్టమైన పెద్ద శరీరం, వినాయకుడు అంటే బొజ్జ. వినాయకుడికి హనుమంతుడు శరీరం పెడతారంటే అసలు వినాయకుడికి సిక్స్ ప్యాక్ ఎందుకు పెడుతున్నారు? మీకు ఫిట్నెస్ మీద పిచ్చి పట్టి మీరు జిమ్కి వెళ్తే వెళ్ళండి, వినాయకుడిని కూడా జిమ్కు తీసుకెళ్ళినట్టు చేసి ఆయన కండలు పెట్టిన శరీరాన్ని, డమ్ముల్స్ ఎత్తినట్టుగా చేతుల్ని, సిక్స్ ప్యాక్ పొట్టని, ఇదెక్కడిది? ఆయన బొజ్జ, తోరపు బొజ్జ, తొండము ఏకదంతము తోరపు బొజ్జ. దానికి ఒక లక్షణం ఉంటుంది, దాని వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. ఆ విగ్రహాన్ని అట్లా చూపడం వెనుక పెద్దలకు ఒక ఉద్దేశం ఉంటుంది. ఆయనకు ఈ మధ్య వచ్చిన వినాయకులు అయితే వందల ఎనభైకి పొట్టలు పెట్టడానికి ధైర్యం వస్తుంది, ఎంత ఉంటుంది, లోపలికి ఉంటున్నాయి. ఎందుకైనా సిక్స్ ప్యాక్ చేయలేదే వినాయకుడు. అసలు సినిమా హీరోల వినాయకుడు అంటే పుష్ప టూ రప్ప రప్ప ఏంటి అర్థంగా అడుగుతావు? ఆయన తగ్గేదే లేని వినాయకుడు అంటారు. అంటే పిల్ల చేస్తారా?
గణానికి అధిపతి అయిన అంత భయం లేకుండా ఎందుకు తయారయ్యారు? విగ్రహాలలో వికృత చేష్టలు, తీసుకొచ్చేటప్పుడు దరిద్రపు విధవ వేషాలు, అసలు ఇంకా నిమజ్జనం రోజైతే తాగకుండా నిమజ్జనం చేసేవాడు కనిపిస్తే అది విచిత్రమే. ఎక్కడికి పోతున్నాం మనం? అసలు ఒకప్పుడు కల్చర్ ఎట్లా ఉండేది? కాళ్లకు చెప్పులు వేసుకోవడానికి భయపడతాం, విగ్రహం ఉంది అంటే మీ అందరికీ తెలుసు అక్కడ దేవుడు లేడు. రాత్రి అయితే తాగుతారు, నిమజ్జనానికి తాగుతారు, క్లబ్ డ్యాన్సులు వేసుకుంటారు, భూ పచ్చిబూతు పాటలు వింటారు, రప్పరప్ప వినాయకుడు అంటారు. ఇంకెక్కడ అంటే వినాయకుడు లేడని మీకు తెలుసు. వినాయకుడు లేని చోట చందాలు ఎందుకు ఇవ్వాలి? అసలు దేవుడికి నమస్కారం ఎందుకు పెట్టాలి? పొద్దున్న అయ్యగారు వస్తాడు, ఏదో తూతూ మంత్రంగా ఆయనతో చేపిస్తా కాసేపు అక్కడ కూర్చుంటారు, ఆయన ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారు అన్నట్టు చూస్తారు. ఈ మాత్రానికి నవరాత్రులని హిందూ ధర్మాన్ని ఆసరాగా చేసుకొని నలుగురిలో హిందూ ధర్మాన్ని, వినాయక నవరాత్రుల్ని, గణపతి వైశిష్టాన్ని ఎందుకంత చీపుగా తీసిపడేసేలా చేస్తున్నారు? దయచేసి పేరెంట్స్ ఎవరంటే ఈ పిల్లలు తయారయ్యి బుక్కులు పట్టుకొని వస్తారు, అదేం అథెంటిక్ కాదు. ఆ పుస్తకాలు ఆ పేపర్లు మనం చందా ఇస్తే అక్కడెక్కడ సపరేట్గా సాక్ష్యంగా పెట్టారు. కానీ క్వశ్చన్ చేయండి, చందా కోసం వస్తే వినాయకుని గురించి మీకు ఏం తెలుసు? ఎందుకంటే ఎవరినైనా డబ్బులు అడగాలంటే ముందు మనకు వినాయకుని గురించి తెలియాలి. గణపతి ఏం చెప్పాడు, గణనాథుడు అని ఎందుకంటారు, ఆయన తల్లిదండ్రులకు ఇచ్చిన గౌరవం ఏంటి, గురువులకు ఇచ్చిన గౌరవం ఏంటి, ఆయన ఎన్ని కళలకు అధిపతి, నాట్య గణపతిగా ఎందుకు పేరుంది, ఆయనకు సంగీతం ఎందుకు వచ్చి, ఆయన చేతుల్లో అనేక వాయిద్యాలు ఎందుకు ఉంటాయి, సిద్ధి బుద్ధి ఎందుకన్నారు, చెవులు పెద్దగా ఎందుకున్నాయి, ఇవన్నీ క్వశ్చన్స్ చేసి అప్పుడు నిజంగా చెప్తే వినాయక నవరాత్రుల కోసం కాదు, ఆ జ్ఞానానికి డబ్బులు ఇద్దాం. మీరందరూ చిల్లర చిల్లరగా బిహేవ్ చేసేవాళ్ళు. ఈ తొమ్మిది రోజులు బీర్లకు, బిర్యానీలకు, ఎంజాయ్మెంట్కు మనకి ఎక్కడ ఉండదు. ఇంక ఇదొక దరిద్రం అంటే మండపాలలో అమ్మాయిలకు అబ్బాయిలకు సైట్లు కొడుతుంటారు. అంటే ఇక ఇంకా కనబడని అరాచకం ఉండదు. దయచేసి ప్రవచనకర్తల మాటలు విందాం, హిందూ ధర్మాన్ని కాపాడుతున్న వాళ్ళ మాటలు విందాం. ఈ హీరోల ఫోజుల్ని వినాయకుల్ని పెట్టి అందులో పాలిటిక్స్లు, సినిమాలు ఇన్వాల్వ్ చేసి అక్కడ బీర్లు దాగి అక్కడ టపాసులు ఏ అసలు టపాసులు మనకున్నాయి ఎప్పుడు మధ్యలో వచ్చిన టపాసుల్ని ఇంకా టపాసులు పేల్చడానికైతే కారణమే అవసరం లేదు. ప్రతి దానికి టపాసులు పేల్చాలి. పర్యావరణాన్ని కాపాడుకోవాలి. మట్టి విగ్రహము పర్యావరణానికి కారణమని చెప్తారు. టపాసులు పర్యావరణానికి ఎంత హాని చేస్తాయి. మీరు వినాయక విగ్రహాలు మట్టి పెట్టరు, మీరు టపాసులు పేలుస్తుంటారు, తాగుతారు, రచ్చ చేస్తారు, ట్రాఫిక్లు జామ్ చేస్తారు, బెదిరించి డబ్బులు వసూలు చేసుకుంటారు. ఇందులో ప్రకృతికి ఎక్కడ ఉంది మంచి చేసేది? మన హిందూ ధర్మంలో ముఖ్యంగా ప్రతి పండుగ వెనుక ప్రకృతిని కాపాడుకునే ఉద్దేశమే ఉంటుంది. వర్షాలు పడ్డ తర్వాత వినాయకుడికి పెట్టే ఆకులు, పళ్ళు అవన్నీ నిమజ్జనంలో కలిపితే అక్కడ నదులు శుభ్రమవుతాయని ఉంది. ఆ తర్వాత అమ్మవారి నవరాత్రులు వస్తాయి. ఇట్లా ప్రతి దాని వెనుక ప్రకృతి, సమాజము, మనుషులు అన్నిటితో ఇంటర్లింక్ ఉంటుంది. అసలు vinayaka chavithi అనేది స్వతంత్రోద్యమ కాలంలో కలుసుకోవడానికి ఒక కారణం కోసం పెట్టిన పండుగ. దాన్ని భక్తో, సామాజిక బాధ్యత, దేశభక్తో ముడిపడి ఉండాలి. ఇవేవీ లేకుండా వెర్రిపోకడలు పోతుంటే పెద్దలు మీరు అందరూ ఉంటారు, పెద్దలందరూ భయభక్తులతోటి ఇంట్లో వినాయకుడిని కొలుస్తుంటారు కనుక ఆ పిల్లల్ని అక్కడే వారించండి. అందరు ఒకరైతే వీళ్ళు వినరు. పది మంది పెద్దలు ఒక దగ్గరికి వెళ్ళి పిచ్చి వేషాలు వేస్తే మా లైన్లోకి అడుగు పెట్టనివ్వమని చెప్పండి. ఈ వినాయక చవితిని భక్తితో, వినమ్రంగా, వినయంగా, దేవుడి పట్ల భయభక్తులతోటి మనం గొప్పగా జరుపుకొని ప్రపంచానికి మన హైందవ సంప్రదాయ గొప్పతనాన్ని తెలియజేద్దాం.